నెల్లూరు రూరల్ ప్రజలు మూడుసార్లు మమ్మల్ని తమ గుండెల్లో పెట్టుకుని ఆదరించి భారీ విజయాన్ని అందించారని, వారి రుణం తీర్చుకుంటామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులకి కాకుపల్లి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. గ్రామంలోని గడప గడపకు వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే అంటే ప్రజల్లోనే ఉండాలని, వారి సమస్యలను తెలుసుకుంటూ పరిష్కారం చేయాలని తెలిపారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ జీవితంలో మరచిపోలేని విధంగా కాకుపల్లి గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారని వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కాకుపల్లి గ్రామ టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నా సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గత ముప్పై ఐదు రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి సాగిస్తున్నటువంటి యాత్ర. ప్రతి ఇంటికి వెళ్లాలా, ఇంటి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడాలా, వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకోవాలా, వారి ఆకాంక్షలు తెలుసుకోవాలా. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో అన్ని రకాల కూడా ఆర్థికంగా సర్వనాశనమైన ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తూ మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం విదేశ అని అనేక రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మొత్తం కూడా ఇతర రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తూ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుతంగా నిర్మిస్తూ రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం నిర్మాణానికి మొత్తం కూడా ఆ యొక్క అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరును ప్రజలందరూ కూడా వివరించాలా. ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి వెళ్లి నేరుగా కుటుంబంతో సంబంధాలు పెట్టుకోవాలా, ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా ప్రచారం చేయాలా అన్న ఉద్దేశంతో సాగిస్తూ ఉన్నారు. మొట్టమొదటగా గత ముప్పై ఐదు రోజులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సాగిస్తున్న ఈ యొక్క ఇంటింటి యాత్రలో మొట్టమొదటగా నేను కూడా ఈరోజు పాల్గొంటున్నా. వారితో కలిసి నాలుగు అడుగులు వేయటం జరిగింది.
నా ఉద్దేశం ఒకటే, నా ఆలోచన ఒకటే, ఎమ్మెల్యేలంటే లేదా ఎమ్మెల్యే కార్యాలయం అంటే లేదా తెలుగుదేశం పార్టీ నాయకులంటే ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ఎమ్మెల్యే కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉంటారో అలా ఉండాలా అని ప్రజలందరూ కూడా సగర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాల అన్నటువంటి ఆలోచనతో ఈనాటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించడం జరిగింది. గ్రామ గ్రామం, ఇల్లిళ్ళు, నగరంలోని డివిజన్లు ఇవన్నీ కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తిరిగేటప్పుడు అపూర్వ స్పందన. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల, చంద్రబాబు గారి పట్ల వెల్లువెత్తున్నటువంటి ఒక అపూర్వ స్పందన నిజంగా అద్భుతం. అంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో నూట తొంభై ఒక్క కోట్ల నిధులతో సాగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఇవన్నీ కలగలిపి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క గడప గడప ఇంటింటి యాత్ర సాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒక్క మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదా జనసేన బీజేపీ నాయకులు, కూటమి నాయకులకు కానీ ప్రజలు మనల్ని ఆదరించారు, పెద్ద మెజార్టీతో మూడోసారి గెలిపించారు. నిరంతరం ప్రజలకి మన అందుబాటులో ఉండాలి. అంతేకాదు, ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి తావివ్వకూడదు. ఎన్నికల్లో వ్యతిరేకం చేశారనో లేదా మన పార్టీ వాళ్ళు కాదనో వాళ్ళని తక్కువ చేసి చూడటమో లేదా వారి మీద కక్ష సాధింపులు చేయటమో ఇది మంచి పద్ధతి కాదు. రూరల్ నియోజకవర్గంలో వాటన్నిటికీ అతీతంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా రాజకీయ భేదాలు విభేదాలు లేకుండా అన్ని పార్టీలకి పిలుపునిస్తా ఉన్నా నేను. ఎన్నికల వేళ మాత్రమే జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత మనం అందరం ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాలి. ఈరోజు నారా చంద్రబాబు గారి ఆలోచన ఒకటే, ఎక్కడా కూడా రాజకీయ కక్షాదింపులు ఉండకుండా ఎక్కడా కూడా ప్రజల్లో నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండాలా, సంక్షేమ కార్యక్రమాల్ని అర్హులకు అందించాలా, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలా. ఇది చంద్రబాబు గారి ఉదాత్త ఆలోచన. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఒక మంచి పరిపాలన, ఒక మంచి మాట.
ముప్పై ఏడో రోజు ఈరోజు కాకుపల్లి గ్రామంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారు, అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారు, జెన్ని రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా కాకుపల్లి గ్రామంలో ఈరోజు గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అనే కార్యక్రమానికి జీవితంలో మర్చిపోలేని విధంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన మా కాకుపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేర్లు చాలా ఉన్నాయి కాబట్టి కాకుపల్లిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి, సర్పంచి కేశవులు గారికి, పెద్దలు మాజీ సర్పంచి ఈశ్వరయ్య గౌడ్ గారికి, అదేవిధంగా మిత్రుడు నాగేశ్వరరావు గౌడ్ గారికి, మరో నాయకుడు శివాకి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారికి,
మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ కలివెల రమణ.
మాజీ సర్పంచి రమణయ్య గారికి, మిగతా పెద్దలందరూ వేణు అందరికి కూడా, మహేందర్ రెడ్డి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మర్చిపోలేని విధంగా ఈరోజు ఎంతో ఆనందాన్ని కలిగించే విధంగా కాకుపల్లి గ్రామంలో ఒక అద్భుతమైన స్వాగతాన్ని పలికినందుకు, అదేవిధంగా గత ముప్పై ఏడు రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఇది పదిహేడో గ్రామం, పద్దెనిమిదో గ్రామం ఇరవై ఒకటి ఇరవై రెండు కోటేపాలెంలో జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం గత సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యులుగా మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు బహుశా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఎలక్షన్స్కి ముందు రెండు నెలల ముందు ఏమేం మాట్లాడినారో, ఎలా మాట్లాడినారో, ప్రత్యర్థిగా నిలబడిన వ్యక్తి ఎంత విష ప్రచారం చేసినారో ఇవన్నీ చూసి చాలామంది చాలా కలలు, చాలా ఊహలు, రాత్రులు పొగులు తేడా లేకుండా కలలు కన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు వాస్తవాలు తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే ఫోన్ చేస్తే పలుకుతారో, ఎవరు మన కుటుంబ సభ్యుడు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి కాకుండా ఇంటికి పోతే మిద్ది దిగి రెండు మూడు గంటలు కూర్చోబెట్టే వ్యక్తి కాకుండా ప్రతిరోజు నిత్యం ఆదివారం, శనివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం అనే తేడా లేకుండా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి దాకా కూడా నిత్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం కోరుకునే వ్యక్తి శ్రీధర్ రెడ్డి అని ఆ ఎన్నికల్లో అవతల డబ్బు మదంతో డబ్బు మదంతో ఎవరు ప్రవర్తించిన విధంగా హీనాతి హీనంగా ప్రవర్తించిన వ్యక్తికి ఈ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు తగిన గుణపాఠం చెప్పి గత ఎన్నికల్లో ముప్పై ఐదు వేల భారీ మెజార్టీతో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం. అందుకే ఎన్నికలు జరిగి ఏడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా పోవాలా, ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, వాళ్ళ కుటుంబీకుడి వ్యక్తిని శ్రీధర్ రెడ్డిని ముప్పై ఐదు వేలతో గెలిపించారు. ఇంకా బాధ్యత పెరిగింది. నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ ఆఫీసుకి అన్ని గ్రామాల నుంచి, పద్దెనిమిది గ్రామాల నుంచి, ఇరవై ఆరు డివిజన్ల నుంచి వచ్చినప్పటికీ మనమే వాళ్ళు ఇళ్ళకి పోవాలా, వారి సమస్యలు తెలుసుకోవాలా. ఎన్నో సమస్యలు ఆఫీసుకు వచ్చినప్పుడు తీరుస్తున్నప్పటికీ వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు, కరెంటు సమస్య అయినా, సాగునీరైనా, తాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, పంటకాలమైనా, పింఛను కార్డు అయినా, రేషన్ అయినా, ఏ సమస్య అయినా వారింటికే పోయి ప్రతి ఒక్కరింటికి ఆ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్లో చేయగలిగినవేవి, చేయలేనివేవి, నెలలు అయ్యాయి, రోజులు అయ్యాయి, ఆరు నెలలు, సంవత్సరం, కొన్ని బడ్జెట్తో అమౌంట్తో కూడుకున్నావు కాబట్టి అవన్నీ కూడా ప్రతిరోజు నిత్యం రాసుకొని రాబో రోజుల్లో ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం తీసుకున్నాం. ప్రజల్లో అద్భు అద్భుతమైన స్పందన ఉంది. కూటమి ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని చేశారు, కొన్ని అనౌన్స్ కూడా చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి పనుల జోలికి వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిది నెలల్లో నూట తొంభై కోట్లు, రాబో ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు అభివృద్ధి పనులు చేయాలని టార్గెట్గా చేస్తున్నాం. దానికి ప్రజల సహకారం, ప్రజల ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నమ్మి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం. ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు సాయంకాలం నెల్లూరు రూరల్ మండలం ముగింపు సభ పొట్టేపాలెంలో సాయంకాలం నాలుగున్నరకు ఉంటుంది. అది అయిన తర్వాత ఏదైతే నగరంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు చెప్పారో ఆ శంకుస్థాపన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కొంచెం టైం తీసుకున్న తర్వాత నగర డివిజన్లో కూడా పర్యటిస్తాం. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల మా మీద మాకిచ్చిన మూడు సార్లు అవకాశం ఇచ్చి మమ్మల్ని అత్యంత భారీ మెజార్టీతో ఒకటోసారి కన్నా రెండోసారి, రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారినప్పటికీ ఇంతవరకు నెల్లూరు జిల్లా చరిత్రలో లేని విధంగా మూడోసారి ముప్పై ఐదు వేలతో గెలిపించిన మా నెల్లూరు రూరల్ ప్రజల రుణం తీర్చుకోలేనిది, ఎంత చేసినా తక్కువే అని భావిస్తూ వాళ్ళల్లో ఒకరిగా ఉండాలా, వారి కుటుంబ సభ్యులుగా ఉండాలా, మేము వాళ్ళ కుటుంబ సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మా కుటుంబ సభ్యులు అని భావిస్తూ ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు తిరుగుతున్నాం. ఇంకా కూడా మా శక్తి కొంది శక్తికి మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం, అభివృద్ధి, వారి సంక్షేమం క్షేమం జెండా జెండాగా మార్చుకుని పనిచేస్తామని మీ అందరి ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.